ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనము చాలా పవిత్రమని అంటారు. దాని యొక్క అర్థం పరమార్థం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున ఆలయాలలో భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అసలు ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి? ఉత్తర ద్వార దర్శనంలోని అర్థం పరమార్థం ఏమిటో ఒక్కసారి వివరంగా తెలుసుకుందాం. వ్యక్తిర్ముక్తిర్మవాపోన్నతే ఉత్తర ద్వార దర్శనాత్ అనే శ్లోకాన్ని అనుసరించి ఏ వ్యక్తి అయినా ముక్తిని పొందాలంటే ఉత్తర ద్వార దర్శనాన్ని చేస్తే తప్పక ముక్తి లభిస్తుంది అంటారు ఆధ్యాత్మికవేత్తలు, మన పండితులు. సంవత్సరంలో ఉండే పన్నెండు నెలలో పదకొండవ నెల పుష్యమాసం అవుతుంది. ఆ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశి ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజున ప్రతి దేవాలయంలో కూడా దేవుణ్ణి ప్ర ప్రత్యేకంగా ఉండే ఉత్తరం వైపు ద్వారా ప్రవేశం కల్పించి దర్శనం ఉత్తర ద్వారా ఉత్తర ద్వార దర్శనం అంటారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార నుంచి శ్రీ మహావిష్ణువుని దర్శించిన వారికి పునర్జన్మ ఉండదని, మోక్షం వస్తుందని మన పురాణాలు వేదాలు చెప్తున్నాయి. మాసానాం మార్గశిరం అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత విభూతి యోగంలో చెప్పాడు. అంటే మాసాలలో మార్గశిర మాసము నేను అని అర్థం. ఆధ్యాత్మికంగా ఉన్నతమైన ఈ మాసము ప్రకృతిని అంతటా సౌందర్యమయం చేస్తుంది. మార్గశిర మాసము విష్ణువునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మార్గశిర మాసము హేమంత ఋతువులో మొదటి నెల. దీనిని సౌరమానం అనుసరించి ధనుర్మాసమని, చాంద్రమానం ప్రకారం మార్గశిర మాసమని అంటారు. ఇక వివరంగా చెప్పుకోవాలంటే మన పెద్దల సంవత్సర కాలాన్ని ఉత్తరాయణమని, దక్షిణాయనమని రెండు రెండు భాగాలుగా విభజించారు. ఉత్తరాయణము పుణ్యకార్యాలకు ఉత్తమమైనదని, ఆ కాలంలో మరణించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ముక్కోటి ఏకాదశి రోజున ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణ్ణి దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే ప పరమ పర్వ దినమైన ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనము పై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడు.
అసురుల బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తరం ద్వారం దాటి శ్రీమన్నారాయణ దర్శించి తమ బాధలను విన్నవించుకుంటారు. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వార గుండా వెళ్ళి భక్ వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుంచి భువికి దిగివచ్చిన మూడు కోట్ల దేవతలకు గరుడ వాహనారూఢైన శ్రీ మహావిష్ణుని దర్శనానుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదినమును ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. దీనినే హరివాసరమని, హరి దినమని, వైకుంఠ దినమని అంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమంటారు మన ఋషులు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశులలో శ్రీ మహావిష్ణునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతమును ఆచరించి వారికి శుభ ఫలితాలు కలుగుతాయంటారు. పర్వత సలహా మేరకు వైకాసనుడనే రాజు ఈ వ్రతాన్ని ఆచరించి నరక బాధలు అనుభవిస్తున్న పితృదేవతలకు విముక్తి కలిగించాడని పురాణాలు చెప్తున్నాయి. అలాగే కృతాయుగంలో మురా అనే రాక్షసుడు దేవతలను సాధువులని క్రూరంగా హింసించేవాడు. ముర అక్రమాలను భరించలేక దేవతలు నారాయణ స్వామిని వద్ద మొరపెట్టుకుంటారు. దీంతో స్వామి మురాసురుని మీదికి దండెత్తి అతన్ని వధించాలని చూస్తాడు. ముర వెళ్ళి సాగర గర్భంలో వెళ్ళి దాక్కుంటాడు. అతన్ని బయటకు రప్పించేందుకు ఉపాయం పన్ని గోవిందుడు గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తూ పడుకుంటాడు. అదే అదనుగా మురాసురుడు గుహలోకి వచ్చి విష్ణుని వధించేందుకు కత్తి ఎత్తగానే మహాలక్ష్మి దుర్గా రూపంలో ప్రత్యక్షమై మురను సంహరించగా ప్రసన్నుడైన పరమాత్మ ఆమెకు ఏకాదశి అన్న బిరుదును ప్రసాదించాడు. నాటి నుంచి ఏకాదశి వ్రతం పేరుతో అమ్మవారిని అర్చిస్తామని మన పండితులు చెప్తున్నారు. వైష్ణవ ఆళ్వార్లలో శ్రీ శ్రీమన్ ఆళ్వార్లు ఈ రోజున పరమ పదించడం వల్ల శ్రీ వైష్ణవులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. ప్రసిద్ధ వైష్ణవ దేవాలయములతో సహా శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది. దీనికి వైకుంఠ ద్వారము అని ప్రతీతి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములందరూ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దాని గుండా స్వర్గం స్వర్గంలోనికి ప్రవేశిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ పర్వదినాన ఉపవాసం ఉండి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణుని షోడశోపచార విధితో ఆరాధించాలి.
నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజున మళ్ళీ భగవదారాధన ముగించుకొని పారాయణం చేసి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాదులతో సత్కరించాలి. ఉపవాసం చేయలేని వారు నెయ్యి, నీరు, పాలు, నువ్వులు, పళ్ళు భుజించిన ఉండవచ్చును. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామ స్మరణ, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తి కలిగిస్తాయి. ఇక ఏకాదశి వ్రతం ఉండేవారికి మరో జన్మంటూ ఉండదంటూ మన పండితులు చెప్తున్నారు. మన శరీరమును కూడా ఉత్తర ద్వారంతో పోలుస్తారు. నాభి నుండి పై భాగమును ఉత్తర భాగంగాను, నాభి నుండి పాదాల మటుకి దక్షిణ భాగంగా అంటారు. మన శిరస్సు పైన నడి మధ్యలో బ్రహ్మరంధ్రమని అంటారు. అవి రెండు ద్వారాలతో కప్పిబడి ఉంటుంది. ఎప్పుడైతే మనము యోగ సాధన చేస్తూ భగవద్ ఆరాధన చేస్తామో ఆ బ్రహ్మానందం నుంచి పరమాత్ముని దర్శించుకోగలుగుతామని ఇది ఈ మాసము చాలా యోగ సాధనకు అనువైనదని మన వేదాలు చెప్తున్నాయి. ఎప్పుడైతే మనము ఈ ఉత్తర ద్వారాన్ని, ఉత్తర ద్వారం అంటే బ్రహ్మరంధ్రమని మన శరీర భాగాన్ని పోల్చి చెప్తారు. కావున శ్రీమన్నారాయణ్ణి దర్శించుకొని అందరూ తమ జీవితాలని చాలా పవిత్రంగా ఉంటాయని, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. కావున తమరందరూ ఆ లక్ష్మీనారాయణ్ణి పూజించి ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సు పొందగలరని ఆశిస్తున్నాను. Thank you for watching my video. Please subscribe and share.
ఈరోజు ముక్కోటి ఏకాదశి.